అందరికీ నమస్కారమండి. ఈరోజు టాపిక్గా మూగ, చెవిటితనముతో బాధపడుతున్న బధిరులకు ఉచితంగా స్మార్ట్ ఫోన్ కోసం అప్లై చేయడానికి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దివ్యాంగులకు andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం మూగ, చెవిటితనంతో బాధపడుతున్న బధిరులకు ఉచితంగా ఆండ్రాయిడ్ ఫోన్లు ఇవ్వాలని రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల శాఖ నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ వి కామరాజు ఓ కీలక ప్రకటన జారీ చేశారు. మరి ఉచిత స్మార్ట్ ఫోన్ పొందేందుకు అర్హత ప్రమాణాలేంటో, ఎలా పొందాలో ఇప్పుడు పూర్తి వివరాలు. అర్హత ప్రమాణాలు ఏమిటి అంటే, పద్దెనిమిది ఏళ్లు పైబడినవారు, ఇంటర్మీడియట్ పాసైనవారు, నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు, సైగల భాష తెలిసినవారు, కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలి. ఏ ఏ డాక్యుమెంట్ ఉండాలి? Disability certificate, Aadhaar card, S S C certificate, sign language certificate, the audiologist లేదా head master of the deaf school, intermediate pass certificate, caste certificate in case S C, S T, B C, passport size photo, latest income certificate లేదా బీపీఎల్ రేషన్ కార్డ్. ఆసక్తి గలవారు W W W dot A P dash C A C dot A P dot gov dot I N వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేయాలని ఆయన సూచించారు.